నమస్తే అండి అందరికీ. మనం ఈ వీడియోలో గణేష్ నిమజ్జనం వెనుక ఉన్న రహస్యాలను గురించి అయితే తెలుసుకుందాం. అసలు నిమజ్జనం అంటే ఏమిటి? నిమజ్జనం అనేది హిందూ ఆచారాల ప్రకారం తాత్కాలికంగా ప్రతిష్ఠించిన విగ్రహాలు, బతుకమ్మలు, గొబ్బెమ్మలు మొదలైనవి పూజా కార్యక్రమాలు పూర్తయిన తర్వాత నీటి ప్రవాహంలో కలపడాన్నే నిమజ్జనం అంటారు. నిమజ్జనం చేసే ముందు పూజలు అందుకున్న వినాయకుడిని భక్తి శ్రద్ధలతో గ్రామంలో, నగర వీధుల్లో శోభాయాత్ర అంటే ఊరేగింపుగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. భాద్రపద శుద్ధ చవితి మొదలు వినాయకుడికి నవరాత్రి పూజలు చేసిన తర్వాత మట్టి వినాయకులను ఆడంబరంగా తీసుకుని వెళ్ళి దగ్గరలోని బావి, వాగు, చెరువు, నది, సముద్రం ఇలా ఏదైనా మంచినీటి వనరుల్లో నిమజ్జనం చేస్తారు. వినాయక విగ్రహాలను నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు? ఇలా చేయడం వల్ల కలిగే ప్రయోజనాలేంటి? దీని వెనుక ఉన్న రహస్యాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చవితి వేడుకలు దేశవ్యాప్తంగా ఘనంగా ప్రారంభమయ్యాయి. గల్లీ నుంచి ఢిల్లీ వరకు, మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో రకరకాలుగా వినాయక ప్రతిమలను ప్రతిష్ఠించారు. ఇదిలా ఉండగా వినాయక చవితి ఉత్సవాలను జరుపుకున్న వారంతా ఇప్పుడు నిమజ్జనానికి సిద్ధమవుతున్నారు. గణేష్ నిమజ్జన వేడుకల్లో చిన్నపిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు యువతలో ఉత్సాహం ఎంతలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఉత్సవాలన్నీ ఒక ఎత్తు అయితే నిమజ్జనోత్సవం మాత్రం మరో ఎత్తు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. వీటన్నిటి సంగతి పక్కన పెడితే వినాయకుని విగ్రహాలు నీటిలోనే ఎందుకు నిమజ్జనం చేస్తారు? దీని వెనుక కారణాలేంటి అనే ఆసక్తికర విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ సాంప్రదాయం ప్రకారం వినాయక చవితి తర్వాత సరిగ్గా 10 రోజుల తర్వాత అంటే అనంత చతుర్దశి రోజున వినాయక నిమజ్జనం అనేది జరుపుకుంటారు. వినాయక చవితిని ఎవరు ప్రారంభించారంటే చాలామంది చెప్పే సమాధానం మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజు ప్రారంభించారని చెప్తారు. మరోవైపు పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర్ తిలక్ ప్రారంభించారని చెప్తారు. ఇక పూర్వకాలంలో అయితే శాతవాహనులు, చోళులు వినాయక చవితి పండుగను జరుపుకున్నారని కొందరు నిపుణులు చెప్పారు. సాధారణంగా వినాయక చవితి పండుగ వర్షాకాలంలోనే వస్తుంది. ఈ కాలంలో చెరువుల నుంచి మట్టి సేకరించి ఆ మట్టితోనే వినాయక విగ్రహాలు తయారు చేసి వాటిని పూజించి తర్వాత అదే నీటిలో నిమజ్జనం చేస్తారు. ఇలా చెరువుల విగ్రహాల తయారీ కోసం మట్టిని తీసుకోవడం వల్ల అక్కడ లోతు పెరుగుతుంది. అంతేకాదు, వినాయక విగ్రహాలకు నీటిలో పత్రితో కలిపి నిమజ్జనం చేయడం వల్ల నీరు సులభంగా ప్రవహించేందుకు వీలు కలుగుతుంది.
అంతేకాదు, ఆయుర్వేద గుణాలు కూడా మనకు లభిస్తాయి. ఇవే నీటిని మనం తాగడం వల్ల ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు రావని చాలామంది నమ్ముతారు. గణేష్ విగ్రహాలను తయారు చేసేందుకు వాడిన మట్టి, పత్రి, గరిక, ఇతర వస్తువుల వలన నీటిలో ఉండే చిన్న చిన్న పురుగులు, కీటకాలన్నీ కూడా మరణిస్తాయి. దీంతో నీరు శుభ్రంగా మారుతుంది. మరో కథనం ప్రకారం ఏ దేవుని విగ్రహమైనా మట్టిలో దాన్ని పూజించేందుకు 9 రోజులు మాత్రమే అర్హత ఉంటుంది. ఆ తర్వాత అందులోని దైవత్వం మాయమవుతుందని, అందుకే వినాయక ప్రతిమలను 9 రోజుల తర్వాత పూర్తయ్యాక నిమజ్జనం చేయాలని చెబుతారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్దశి రోజున తన తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరుల దగ్గరికి వెళ్తాడు. అంటే వినాయక నిమజ్జనం మనుషుల చావు పుట్టుకల చక్రాల ప్రాముఖ్యతను సూచిస్తుందని పండితులు చెబుతారు. నిమజ్జనం నిమిత్తం వినాయకుడి విగ్రహం బయటకు తీస్తున్నప్పుడు ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చాలామంది నమ్మకం. వినాయకుడిని నీటిలో నిమజ్జనం చేసినప్పుడు మనకు జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. ఈ వీడియోలో మనం నిమజ్జనం అంటే ఏంటి, దాని వెనుకలో ఉన్నటువంటి రహస్యాలు అన్నీ తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching this video. Thank you very much. Please subscribe.